హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా మీరు కొత్త వారైనా సరే, ఫస్ట్ టైం బ్లౌజ్ కట్ చేసి కుడుతున్నా సరే, నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి కుట్టండి. సగం మీ మెథడు సగం నా మెథడ్ కాకుండా మొత్తం బ్లౌజ్ అంతా నా మెథడ్లో కట్ చేసి కుడితే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి. బ్యాక్ పార్ట్లో ముడతలు రావడం, ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావడం అవి ఏమీ ఉండవు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్లో వస్తుంది. అదేవిధంగా మనకి సైడ్కి ముడతల కింద వస్తుంది కదా, అది కూడా రాదండి. నెక్ కూడా భుజాలు జారకుండా, ఇక్కడ చూడండి హ్యాండ్ దగ్గర కూడా ఎలా జాయిన్ చేసుకోవాలి అవన్నీ కూడా నెక్స్ట్ వీడియో చెప్తాను. ప్రజెంట్ అయితే నేను కటింగ్ చెప్తానండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజు. లైనింగ్ తడిపేసి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ మీకు నీట్గా కనిపించడానికి ఐరన్ చేసుకోండి. జారిపోయే క్లాత్ అండి ఇది బాగా కూడాని. అయితే ఇది వచ్చేసి మనకి చిన్న సైజు బ్లౌజ్ అన్నమాట. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6.7 ఉంది, 6 మీద 7 గీతలు, అంటే 6వ నెంబరు ఆర్మ్ లూజ్ తోటి ఉంది. సో ఫస్ట్ వచ్చేసి మనం లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకోవాలి. 80 సెంటీమీటర్లు అయితే తీసుకున్నాను, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. ఫస్ట్ నేనైతే హ్యాండ్స్ కట్ చేస్తానండి. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. మనకి డీప్ నెక్ బ్లౌజ్ అని ఎలా తెలుస్తుందంటే నెక్ డీప్ 9 ఇంచుల నుంచి స్టార్ట్ అయితే దాన్ని డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. సో నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కాబట్టి 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో కింద స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేస్తున్నాను. నేను హ్యాండ్కి పైపింగ్ వేస్తానండి, బార్డర్ ఏం లేదు కదా, అందుకని ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజు హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి. పైన కూడా ఎక్స్ట్రా ఖర్చుకు, కింద ఆల్రెడీ ఎక్స్ట్రా ఖర్చు ఉంది, పైన కూడా ఎక్స్ట్రా ఖర్చుకి మార్కింగ్ వేసుకుని తర్వాత వచ్చేసి మనకి ఆర్మ్ లూజు పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 6 మీద 7 గీతలు వచ్చింది, అంటే 6వ నెంబర్ ఆర్మ్ లూజ్ అనమాట. 6వ నెంబర్తో వస్తే మనం ఎంత తీసుకోవాలంటే పావుతొక్క 3 తీసుకోవాలి. 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు, 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5. అలా తీసుకుంటే మీకు ముడతలు రావు. నేను ఇక్కడ 6.7కి ఒక మార్కింగ్ వేశాను. హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకోండి. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజు, లేకపోతే మీరు మెజర్మెంట్ తీసుకున్నా పర్లేదు. సో నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక గీత తక్కువ 5 ఇంచులు వచ్చింది. క్రాస్గా లైన్ వేసేసాను. అదేవిధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు చూడండి, ఇలా స్ట్రైట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో. దీని సగానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఎక్కడైతే మనం సగానికి మార్కింగ్ వేసుకున్నామో అలా స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకోవాలి. ఇది 6వ నెంబర్ ఆర్మ్ లూజ్ కాబట్టి ఇక్కడ కార్నర్ దగ్గర 1.5కి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ తీసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలాగ నీట్గా అక్కడ మనకి 1.5కి మ్యాచ్ అయ్యేటట్టు ఇలా కర్వ్ తీసుకోండి. మీకు కనిపించడానికి ఇలాగా చూపిస్తున్నాను. ఇలా నీట్గా కర్వ్ తీసేసుకోండి, ఓకేనా. తర్వాత ఇలా తిప్పేసుకుని ఇంకొక హ్యాండ్ కర్వ్ అనేది ఇలా తీసేసుకోండి. అంతే, చాలా సింపుల్. ఇప్పుడు లోతు అనేది ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ టచ్ అయిన పాయింట్ ఉంది కదా, నిలువుగా గీత కర్వ్ గీత దగ్గర టచ్ అయిన పాయింట్ ఉంది కదా, సో అక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకోవాలండి. అక్కడ టచ్ అయిన చోట ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుంటే ఏ సైజు వాళ్ళకన్నా సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కోసము లోతు దగ్గర ముడతలు రాకుండా ఉండటానికి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలాగ కర్వ్ అనేది షేప్ అనేది తిప్పుకోవాలి. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసేసుకున్నాము. అదేవిధంగా మనకి హ్యాండ్ మనకి ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి 1 ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుంటే మీకు అక్కడ చంక దగ్గర ముడతలు రావన్నమాట. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. అర్థమైంది కదా? ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోవాలి ఏ సైజు వాళ్ళకైనా. అదేవిధంగా మనకి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుంటే ముడతలు రావు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో కావాలనుకుంటే ఫ్రీ హ్యాండ్తో కూడా చేసుకోవచ్చండి. ఇది కొత్త వారి కోసం మాత్రమే ఈజీ మెథడ్ చెప్తున్నాను, కరువు తీయటం రాని వారి కోసం, అందరికీ కాదు. కరువు అయితే ఎవరు తీయడానికి రావట్లేదో వాళ్ళ కోసం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కోసం హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనకి బ్యాక్ పార్ట్ అనేది వస్తుంది. ఫోల్డింగ్ అనేవి మన వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉన్నాయి. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. కింద పట్టి అతకడానికి నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి వాడిన బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందండి. మన లెక్క ప్రకారము డీప్ నెక్ బ్లౌజ్లకి 6.7కి 1 ఇంచ్ కప్పితే 7.7, అది వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయితే తీసేసుకోండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్కి హైట్ ఎంత ఉందో కింద గీతకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, మళ్ళీ స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ అండి. నెక్ డీప్ తెలియాలంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని కింద నుంచి, ఇక్కడ కింద నుంచి వీళ్ళు నెక్ అనేది దింపొద్దని చెప్పారు. హైట్ పెంచినా కూడా మన నెక్ దింపకూడదు, వీళ్ళకి ఇష్టం ఉండదు అనమాట. సో వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మీకు నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నాకు వచ్చేసి 10 ఇంచులు వచ్చిందండి. కింద చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకున్నాం కదా, పైన కూడా చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకుందాం. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. అయిపోయింది. సో ఇది వచ్చేసి మనకి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఫుల్ షోల్డర్ మొత్తానికి 5 వస్తుందండి వీళ్ళకి. సో నేనైతే 2 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఓకేనా. ఇక్కడ 3 ఇంచులు తీసుకోవాలి. నెక్ అనేది రౌండ్గా రావాలి కాబట్టి నేను 3 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నేను పైపింగ్ వేస్తాను కాబట్టి మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి పైపింగ్ ఉంది కదా, అది లెక్కలోకి రాదనమాట. అది తీసేసి మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే కుట్టిన తర్వాత మళ్ళీ పైపింగ్ వస్తుంది కదా, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ముందే పైపింగ్ పెట్టేసుకున్నాం అనుకోండి, పైపింగ్తో పాటు మార్కింగ్ వేసుకుంటే కుట్టిన తర్వాత షోల్డర్ ఎక్కువైపోయి ముడతలు వస్తాయన్నమాట. మొత్తానికి నాకు 5 ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది. కింద కూడా 5 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 5.5 తీసుకుని ఒకసారి చెస్ట్ లూజ్కి మ్యాచ్ చేసుకుందాం. కరెక్ట్గా మ్యాచ్ అయిపోతే పర్లేదు, లేదంటే పైకి కిందకి దింపుకుంటాలు ఉంటాయి. కరెక్ట్గా ఇంతే ఉండాలని రూల్ ఉండదండి. ఇప్పుడు ఎలా షేప్ ఇచ్చేద్దాం. అర్థమైంది కదా. మీరు పైపింగ్ బ్లౌజ్ తీసుకున్నారనుకోండి, మీరు కుడుతున్న బ్లౌజ్ కూడా పైపింగ్ వేయాలనుకుంటే పైపింగ్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర 1.25కి మార్కింగ్ వేసుకున్నాను. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలాగ నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఇలా గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకు 6.7 అనేది రావాలి. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. 6.7 అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోయింది. కావాలంటే మీకు దగ్గర నుంచి మరీ చూపిస్తాను చూడండి. ఇది 6.7 అంటే నా లాంగ్వేజ్లో పెద్ద గీత మీద 2 గీతలు అనమాట. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందో 6.7 అనేది. సో అలా మ్యాచ్ అయిపోతే ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి మనకి రౌండ్ నెక్ అండి. రౌండ్ నెక్ కోసం మనం ఏం చేయాలంటే ఇక్కడ కర్వ్ స్కేల్ తోటి రౌండ్ తీసేసుకోవాలి. తర్వాత నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి మొత్తం వదిలేసుకుని ఉక్సు పట్టి వరకు, కాజా పట్టి లెక్కలోకి రాదు, అది లోపలికి వెళ్ళిపోతుంది కదా. సో మనకు వచ్చేసి 28, కొంచెం దగ్గర దగ్గర 28 అంటే నాలుగో భాగం 7 ఇంచులు, దాని డాటు కోసం 1 ఇంచు కప్పితే 8 ఇంచులు. 8 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసుకున్నాను. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనం ది బ్లౌజ్కి ఎంత హైట్ ఉంది, 14.5 దాకా ఉంది కదా. నేనైతే ఒక 3.5 ఇంచులు తీసుకుంటున్నాను, సరిపోతుంది. 3.5 4 అంతకంటే ఎక్కువ ఉండదండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. మరీ చిన్నగా కాదు, అలా అని చెప్పేసి మరీ పెద్దగా కాదు, నార్మల్గా. సో అయిపోయింది కదా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. మీకు షోల్డర్ పెరిగిపోతే సైజుని బట్టి షోల్డర్ ఇవ్వాలండి. షోల్డర్ పెరిగితేనే ముడతలు వస్తుంది. కాబట్టి పైపింగ్కి కావాల్సిన ఖర్చు కూడా చాలా ఇంపార్టెంట్. అందుకని నేను పైపింగ్ బ్లౌజ్ వచ్చిందనుకోండి, నేను పైపింగ్ పెడితే మాత్రం ఆ పైపింగ్ పట్టి ఉంటుంది కదా గోడు, అది తీసేసి మార్కింగ్ వేసుకుంటాను. కుట్టిన తర్వాత అదే వస్తుంది కరెక్ట్గా. లేదు ముందే వేసేసామనుకోండి మార్కింగ్, కుట్టిన తర్వాత మళ్ళీ కొంచెం పెరుగుతుంది అనమాట. పెరగడం వల్ల ముడతలు వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకున్నాం కదా. డాట్స్ కూడా దగ్గర కూడా టక్స్ ఇచ్చేసుకోండి. సో ఫైనల్గా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి front part. First hands cut చేసుకోవాలి, తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, అందుకని ఇలా క్రాస్గా వేశాను. కోరాస్ మన వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. అలాగే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, దాన్ని బేస్ చేసుకునే ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్లో అసలు ముడతలు అనేవి రాకుండా ఉండేటట్టే చూసుకోవాలన్నమాట. దీని ద్వారానే కదా మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసేది. అయితే నా మెథడ్ ప్రకారం సైడ్ జాయింట్ వైపుకి నార్మల్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచు, బోట్ నెక్ బ్లౌజ్లకి అయితే 1 ఇంచు తీసుకుంటాను. తర్వాత ఇక్కడ కూడా హైట్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత నెక్ దగ్గర కూడా ఇలాగా, అంటే వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి కాజా పట్టి అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా మనం లోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా. ఇప్పుడు ఎల్ షేప్ దగ్గర వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకున్నామంటే మనకి లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ నేనైతే హాఫ్ ఇంచ్ వరకు తీసుకోవచ్చు, కానీ మనం 1.25 తీసుకున్నాం కదా, కాబట్టి నేను ఒక పావు ఇంచు మాత్రమే లోతు తీస్తున్నాను అనమాట. కొంతమందికి ఏంటంటే హాఫ్ ఇంచ్ తీసేస్తే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. మనం ఎల్ షేప్ దగ్గర బ్యాక్ పార్ట్లో ఎల్ షేప్ దగ్గర 1.5 తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. 1.25 తీసుకుంటే పావు ఇంచు లోతు తీసుకోవాలి, అదనమాట. ఒకటి అనేది మిగలాలి మొత్తానికి. 1.5 తీసుకుంటే హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటాం, 1.25 తీసుకుంటే పావు ఇంచు లోతు తీసుకుంటాం. లేకపోతే చెస్ట్ దగ్గర పట్టేసినట్టు మనకి మొత్తం లాగేసినట్టు ఉంటుంది అనమాట. సో నేను లోతు ఎందుకు పావు ఇంచు తీసుకున్నాను అర్థమైంది కదా. బ్యాక్ పార్ట్లో 1.25 తీసుకున్నాను కాబట్టి ఇక్కడ పావు ఇంచు తీసుకున్నాను. అదే 1.5 తీసుకుంటే ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకుంటాను లోతు, అదనమాట. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి నెక్ డీప్ దగ్గర. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద వరకు కరెక్ట్గా మీరు వంక టింకర కాకుండా కరెక్ట్గా 1కి 2 సార్లు చెక్ చేస్తే నాకు 6.25 వరకు వచ్చిందండి. ఇలా అన్నీ కరెక్ట్గా పెట్టేసుకుంటే 6.25 వచ్చింది. సో మనం ఇప్పుడు 6.25కి అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి 6.25కి. పైన ఫస్ట్ లైన్ నుంచి 6.25 కుట్టిన తర్వాత 6.25 వస్తుంది అనమాట. పైనుంచి తీసుకుంటే కుట్టిన తర్వాత 6.25 వస్తుంది మనకి. అయితే ఇక్కడ వీ షేప్ వస్తుందాక కుట్టిన తర్వాత అంటున్నారు కదా, కొంచెం క్రాస్గా తీసుకోవాలండి. ఒక 2 గీతలంత క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ తీసుకుంటే మళ్ళీ సాగిపోతుంది నెక్ అనేది. లైట్గా క్రాస్ తీసుకోవాలన్నమాట. లైట్గా క్రాస్ తీసుకుంటే సెట్ అయిపోతుంది బ్లౌజ్ అనేది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఇలాగా ఫ్లోర్ మీద పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గరించి కింద మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి 10.7 వచ్చింది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూడండి, కుట్టు దగ్గరించి మార్కింగ్ వేసుకున్నాను, ఖర్చులతో కలిపి 10.7కి అయితే మార్కింగ్ వేశాను. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అనే మనకి 3.5 ఇంచుల వరకు తేడా ఉంది చూసారా. ఎందుకంటే చెస్ట్ అనేది తక్కువ అన్నమాట. వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉండటం వల్ల ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువ ఉంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి హైట్ తక్కువ ఉంటుంది. చూడండి 10.7 వరకు అయితే వచ్చింది చూసారా, అలా రావాలి. తర్వాత వచ్చేసి మనకి హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి హుక్స్ పట్టి లైన్ దగ్గర నుంచి 2.25కి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు తీసుకోవాలన్నమాట. వీళ్ళకి అలాగే ఉంది ఆది బ్లౌజ్లో కాబట్టి నేను కూడా అలాగే తీసుకుంటున్నాను.
తర్వాత హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి, ఓకేనా. ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుంటే అది మనకి ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట. ఇక్కడ నేను ఒక 1 ఇంచ్ అనేది కిందకి దింపుతున్నాను. ఎందుకో తెలుసా, మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చాలా తేడా ఉందండి. పెద్ద పట్టి అనేది వస్తుంది అన్నమాట షేప్ బెల్ట్ అనేది. అందుకని అంత పెద్దది ఇష్టపడరు వీళ్ళు. అందుకని చెప్పేసి నేను కొంచెం ఇలాగా క్రాస్గా తీసుకున్నాను. క్రాస్గా తీసుకుంటాం వల్ల మనకి ముడతలు రావు, అదేవిధంగా షేప్ బెల్ట్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. 3 ఇంచులు వచ్చింది. అదే నేను 1 ఇంచు తీసుకోకపోతే 4 ఇంచులు వస్తుంది అనమాట. అలాగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మీకు ముడతలు రావు, షేప్ బెల్ట్ అనేది కూడా అందంగా వస్తుంది. ఇప్పుడు మూడో డాట్ కూడా ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. కుట్టేటప్పుడు ఎలాగో మనం కరెక్ట్గా కుడతాం కాబట్టి. కటింగ్ వీడియో రేపు పెడతానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఏ వీడియో అయినా సరే, ఎవరి వీడియో అయినా సరే కటింగ్ స్టిచ్చింగ్ ఒక్కరిదే ఫాలో అవ్వాలండి. ఇప్పుడు నా మెథడ్లో కట్ చేశారు, నా మెథడ్లోనే స్టిచ్ చేయండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్ కుదురుతుంది. అంతేగాని సగం మీ మెథడ్ సగం నా మెథడ్ అయితే కుదరదు. చాలామంది అలాగే చెప్పారు, మీ మెథడ్లో కట్ చేస్తేనే వచ్చిందక్క, సగం నా మెథడ్ సగం మీ మెథడ్ అయితే రావట్లేదు అని చెప్పారనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా నీట్గా సైడ్ జాయిన్ దగ్గర ఒక పావు ఇంచు పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చిందో. నాకు 3 ఇంచులు వచ్చింది చూసారా. అంటే నేను కుట్టేటప్పుడు కింద నడుము దగ్గర క్రాస్గా కట్ చేస్తానండి, ఒక పావు ఇంచు కుట్టేటప్పుడు కట్ చేస్తాను. బొటిక్స్లో అయితే కట్ చేసేటప్పుడు కట్ చేస్తారు, కానీ నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను అనమాట. దానివల్ల మనకి నడుము దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్లోనే మొత్తం కూడా షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. మీరు ఎల్ స్కేల్ తీసుకుంటే ఇంకా నీట్గా వస్తుందండి, ఎక్కువ తక్కువ రాదు. ఇంక చూసారే, అలా ఎక్కువ తక్కువ రాదనమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది. నీట్గా కట్ చేసేయండి. నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు సైడ్ జాయిన్ దగ్గర నేనైతే ఒక 3 ఇంచులు, 3 ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను బ్యాక్ పార్ట్లో షేప్ ఇస్తాను కుట్టేటప్పుడు. అందుకుని 10.5కు ఒక మార్కింగ్ వేసుకోండి, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ నేను ఒక 2 గీతలు తక్కువ 3 ఇంచులు తీసుకుంటున్నాను. అదేవిధంగా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర హైట్ తెలియాలంటే షేప్ బెల్ట్ హైట్ ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి చెక్ చేసుకోండి. నాకు 3 ఇంచులు వచ్చింది. తర్వాత షేప్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని మార్కింగ్ వేసుకోండి. నాకు 2.5 వచ్చింది. అంతే, నీట్గా షేప్ తిప్పేసేయండి. అయితే ఉక్సు పట్టి వైపుకి ఏ షేప్ వస్తుందో అక్కడ ఒక చిన్న టక్కు పెట్టుకున్నారంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. లేకపోతే మీకు సైడ్ జాయింట్ ఏదో ఉక్సు పట్టి వైపుకి ఏదో తెలియదు అనమాట, మళ్ళీ ఫిట్టింగ్ పోతుంది. ఇక్కడ ఒక చిన్న టక్ అయితే పెట్టేసుకోండి.
అయిపోయిందండి. మీ దగ్గర ఇంకా క్లాత్ ఉంటే ఇంకో లేయర్ కట్ చేసుకోండి, లేకపోతే వేరే క్లాత్ అయినా వేయండి, కానీ స్కిప్ చేయకండి, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ నిలబడదు. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి, ఎంత దలసరిగా ఉంటే అంత బెస్ట్. పాతకాలంలో మనకి జీన్స్ ఉండేవి కాదు కదా, మామూలు ప్యాంట్లు ఉండేవి కదా, ఆ క్లాత్లు వేసేవాళ్ళమాట. ఎందుకంటే షేప్ అనేది నిలబడటానికి మాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. నీట్గా కట్ చేసేసుకుంటే మనకి ఇంకొక లేయర్ అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు అయితే ఇవంతా కూడా కట్ చేసిన పక్కన పెట్టేద్దాం. నెక్కి పైపింగ్ వేస్తాను, హ్యాండ్ కూడా పైపింగ్ వేస్తాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ చూడండి, నాకు డిజైన్ అనేది ఎలా వచ్చిందంటే స్టాండింగ్ పొజిషన్లో వచ్చినాయి, బుటాస్ ఉన్నాయి కదా. అయితే ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ ఇలాగ నిలబడేటట్టు మాత్రమే కట్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్ చేసేసాను, కానీ ఇక్కడ అతుకులు పడుతున్నాయి. చిన్న సైజ్ అయినా సరే అతుకులు పడితే బాగోదండి, మళ్ళీ క్లాత్ అంతా మిగిలిపోతుంది, అతుకుల కింద ఉండిపోతుంది అని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే ఈ కోరాస్కి నా కోర అనేది ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో రావాలి. నాకు రైట్ హ్యాండ్ వైపుకి ఎందుకు వచ్చిందంటే డిజైన్ అనేది అలా ఉందన్నమాట. మనం అలాగే సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హ్యాండ్ పెట్టేశాను, ఓకేనా, అక్కడ ఒక హ్యాండ్ పెట్టాను అనమాట. అలా పెట్టడం వల్ల మనకి బుటాస్ అనేవి స్టాండింగ్ పొజిషన్లో ఉంటాయి, వీపు పార్ట్లో కూడా స్టాండింగ్ పొజిషన్లో ఉంటాయి. క్రాస్ కటింగ్ కాబట్టి ఎలాగో క్రాస్గానే వస్తుంది కాబట్టి మనం ఏం చేయలేం దానికి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం అతుకులు పడకుండా చూసుకోవాలి, లేకపోతే మనకి క్లాత్ మిగిలిపోతుంది, బ్లౌజ్కి మాత్రం అతుకుల కింద ఉంటుంది అనమాట. అందుకుని సో దీన్ని నేను గమ్ముతో జాయిన్ చేసేస్తానండి. సిల్క్ కదా, బాగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, నేను జరగకూడదని చెప్పేసి మీకు అడ్డంగా వస్తున్నాను, ఎందుకంటే జరిపితే సిల్క్ కదా జారిపోతుంది. సో మీరు మాత్రం బ్లౌజ్ చుట్టూ తిరిగి కట్ చేయండి. నేను కెమెరా కనిపించాలని చెప్పేసి మీ గురించి నేను అలాగే ఇబ్బంది పడుతున్నాను, కానీ మీరు మాత్రం జరపకండి, మీరే తిరగండి. ఇలా జరపకూడదు అనమాట, జరిపితే కొంచెం చేంజెస్ వస్తాయి. మీరే బ్లౌజ్ చుట్టూ తిరిగి కట్ చేసుకోవాలి. మీకు కెమెరా కనిపించదని చెప్పేసి అలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి కుట్టారంటే మాత్రం పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి. రేపు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, స్కిప్ చేయకుండా. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.